నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్నే బ్రో. జలుండే చేపల పక్కల చక్కని కోలాటేయంగా నీండే కొంగనాగే బాబా బా. అరే తల ఉండే ఈ పుల పెండు గిజగిజ మన కొట్లాడంగా సూర్లో ఉండే ఈర్వానొచ్చి బాబా బా తగడ. అరే తల ఉండే ఆహా హా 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 యాటి బీన వదలరు వైనమంతా. నారాయణ నారాయణ చూడు ఆయనకి ఎంత ప్లేస్ వదిలేసినారు చూడు. నారాయణ నారాయణ నారాయణ.
ఉండరా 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 ఉండరా. ఏయ్, నువ్వు నారాయణ కొని పేరెత్తద్దురా, ఎందుకంటే వారికి మాకు పెద్ద గలాట్లు పడినప్పటి నుంచి మాట్లాడుకోములే.
ఎందుకు బ్రో కొట్లాడుకున్నారా అందుకని సర్లే పో.
ఇంకేమే మన పేరు ఎత్తద్దు నువ్వు.
నారాయణ అనకూడదు అనకూడదు సర్లే.
అనకూడదు,
నారాయణ
అనకూడదురా అంటే.
నా
ఏయ్
మా నాయనమ్మ
ఏయ్ నారాయణ వద్దంటే మీ నాయన ఏందిరా?
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
ఇట్లా కాదు రెండు ఇట్లా
అట్లా అంటే బాత్రూమ్ అనుకుంటారు ఇట్లా నల్ల
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళిచ్చి
అక్కడ చేయి కుంటలేకల్లా పెద్ద నాయన
పోయింటారు అలా. ఏయ్ ఈ నాయనగారు పాటించుడు వేరేది పాడరా.
My choice.
పో
అర్రే కోలార్ కోలారు బేట మాలూరు బెంగళూరు. ఏయ్ కోలార్లో నేను పుడితి మాలూరులో కింద పడి సచ్చేనా చిన్నగా ఉంటానే. అచ్చా హై గానా తుమ్మ సెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక. ఎన్నిసార్లు బాయ్ నువ్వు వచ్చేది?
ఏ నువ్వు సక్కరగా పాడలేవాయ్?
ఏమే
ఏంది నువ్వు పడ ఏ ఉండు వాయ్, చెప్పింది నో.
కొట్టు నా కొడక పోలీస్ కేసు పెట్టేస్తా.
ఓ సరేలే. ఏయ్ ఏంది నువ్వు పడతాడు?
కోలారు కోలారు బేట మాలూరు బెంగళూరు బేట తారన్న నాన్న.
ఆ లాస్ట్ లోడిది, ఇంకా లాస్ట్ లోడిది. అయ్యో నీ తారన్న కాదు బాయ్, తుమ్మ చుట్టూ అది బాడు.
తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక నాకు బాగుండవే.
బాగుంటే అదంటే అది నాకు తెరమే. అట్లా కాదు పాట.
ఎట్టా
తుమ్మ చెట్ల బోడి మేక దానికి ఉంది పెద్ద తోక, అట్లే రాయినారు.
అట్రాసినారా? తుమ్మ చెట్లో బోడి మేక కూర్చోరా గండి నా కొడక.
అదే.
మరి అదేనా బి కొత్తకోట బీసీ కాలనీ గ్రామస్తులకు విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు వందనాలండి. మరి నేటి దినమున గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి స్వర్గీయ వినోద్ కుమార్ స్వర్గస్థులు కాగా వారికి ఆత్మశాంతి కొరకై భార్య అయినటువంటి పావని, కుమార్తె అయినటువంటి యోగామృత, మరి యొక్క కథ జరిపిస్తున్నటువంటి తుపాకల సుకన్య, మామ అయినటువంటి తుపాకల రాము, వీరంతా కలిసి వారికి ఆత్మశాంతి కలగని యొక్క కార్యక్రమం జరుపుతుందండి. ఇటు సమయన వారికి ఆత్మశాంతి కలగాలని అందరూ ఒక్కసారిగా గోవిందనామ సర్వచంద్రగా కోణమై జాడ శ్రీరమణ గోవిందో. వినోద్ కుమార్ గారు ఆత్మశాంతి కూసారి గోవిందో. ఏడు గోవిందులు పెట్టకుండా కూర్చోండోళ్ళు కూసారి గోవిందనక వందనా. ధన్యవాదాలండి. నేటి దినమున మాకు అవకాశం కల్పించినటువంటి వినోద్ కుమార్ మరియు తుపాకుల ఫ్యామిలీకి వందనాలు తెలుపుకుంటూ, మరి ఇదే స్టేజ్లో ఫస్ట్ ఒక డ్రామా ఆడితే సిద్ధ వాళ్ళది, ఆ తర్వాత మీ ప్రోగ్రాంలన్నీ సిద్ధ ద్వారా తుపాకుల వాళ్ళ ద్వారా అన్నీ ఇన్ని ప్రోగ్రాంలు ఇచ్చినందుకు వందనాలు తెలుపుకుంటున్నాం. స్వామి నువ్వు ఉండు స్వామి, ధన్యవాదాలండి. మీ అభిమానం ఎప్పుడు ఇలాగ ఉండాలని కోరుకుంటున్నాము. మరి మాట మాత్రమే సభరాష్ట్రములకు మా తపలిసిన వారు ఉండొచ్చును. ముందుగా చిన్నాడు చెందబోయేటప్పుడు గణాలకు అధిపతి అయినటువంటి ముందుగా విఘ్న నాయకుని వేడుకొని వెలుగుదా. ఆహా పార్వతీ వరపుత్ర పలుకవేమయా, గణనాథ గజముఖ కదలి రావయా, పార్వతీ వరపుత్ర గణపలేమ. ఆహా ముక్కంటి ఈశ్వరుని ముదులు కొడుకు నీవయా, ముక్కంటి పార్వతీ వరపు. నీ మగమ్మయ్యా నాకేసే బదులు ఈ సంతూర్ సోపు తెచ్చుకుని నీళ్ళు పోసుకోరాదా?
బాగుంటుంది అట్లా, నెలకోసారి పోసుకోవాలి నాయన.
ఆహా ఏమి తేజస్సు. ఆహా బండలయ్యా బండాలు చిన్నాగిరెడ్డికి బొండాలు. హలో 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 హలో, ఇల్లే ఇల్లే ఓకే. బుడలయ్యా బుడాలు
బోండాలు కాదురా, దండాలు పెట్టల్లా.
సరే పుల్లంట్లయ్యా
తినేడు కాదు, నమస్కరించరా.
ఏమొద్దా?
ఏమొద్దు. ఏమి నీకు? మహామంత్రి, నేడి సభా మందిరానికి చేరవచ్చున్నాను.
ప్రభు
కావున నేనెవరో నా పల్ల పట్న కుల గోత్రనామ దేవుడికి తెలిసి ఉండవా?
తెలుసు తెలుసు.
అలాగే తెలిసింటే చెప్తా ఈను.
ఆడ మీ నాయనే, ఈడ నువ్వు. ఆడ ఆయన ఆడుతున్నాడే, నువ్వు ఆడుతున్నావు.
ఏయ్, వాయన ఈ ఊరైన కాదు, మొలకల చెరువు అయిన వాయన.
సరే
మహామంత్రి, అలాగే తెలుపుతాను వాళ్ళకి చుబరా. పరిమట్టుకారా దేశమున్నా తీర పాలుగుండా పిల్ల పరమటుకారా దేశమున్నా తీర పాలుగుండా పాలుగుండా పరిపాలన చేసే చిన్న సకల సకల సంతోషముతోన పాలన చేసే మహామంత్రి, మాది పరమటి దేశం పాలుగుండ.
మహాప్రభు సరే
అయ్యా, పాలుగుండ పరిపాలన చేసే చిన్న నాగిరెడ్డి.
సరే.
అయ్యా,
ఆ చూడు ఎంత గ్యాప్ ఉందో, పట్ట రాని ఉండు జనాలు.
వారిని మైకి చెప్తుంటే వాళ్ళు వచ్చి కూర్చుంటారు, ఉండరు చిన్న కచ్చరా వాయన కుదిరిండేది ఆ తావు. మహామంత్రి, చిన్ననాగిరెడ్డి బారికలు శీలమ్మ కొండమ్మ సకల సకల సంతోషంతోనా. ఏమిరా చిన్నగంట చిన్నగా కాదు, ఒక రకం వదలల్లా.
చిన్నగా అంటివా?
మహామంత్రి, ఏంద్రది?
గ్యాస్ ట్రబుల్ అనుకుంటాను.
మహామంత్రి, అదును కాక నాకున్న ధన దాన్ని సంపదలెల్లా తెలుపుతాను వాళ్ళకించుబరా.
కాక
ఎక్కటానికి యానుకులుండాయి పాలుగుండాలో, ఏలటానికి ఎక్కిన ధనము తొక్కిన ధనము
పాడు పాడు. ఎవరు తినమంటారు ఫుల్లుగా?
బాగమ్మ ఎవరు తినిందైతే
ఇంట్లో కొంచెం తింటావు, దినం కాడు ఎంత తింటావా?
అట్లా కాదురా, వాళ్ళు బాధపడతారని తినేది నేను. మహామంత్రి,
ప్రభు
యాటికి చేరావురా?
వీటికి బేసికల్ని
బేసిక్ కాలనీ కాదు నైనా, ఓసీ దగ్గనా. ఎక్కిన ధనము తొక్కిన ధనము కొదవలేదు కుదరా.
ఏలు ఉన్నది రా పాలు పండటానికి రా పాడుపులున్నాయి పాలుగుండా.
అరే పండడా
మహామంత్రి ఎవరో పెట్టాయన్నారా?
మహాప్రభు,
మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, ఏలటానికి రాజ్యం, సవ్వారి చేటి గుర్రములు, పండిన పానుపులు, కూర్చోని కుర్చీలు, ఎటువంటి కొరంత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నాను రా.
ఎక్కడానికి ఏనుగులు, ఏలేటందుకు రాజ్యము, అవురా. మళ్ళీ నిన్ను వండుకొని మీ నాయన దసరా కోడి పుంజు మేపుకుంటే అది అమ్మేసిన వెంటనే
మగమ్మయ్య, మాకేం కొర కోడి పుంజులు అమ్ముకుంటేకే? మా రాజ్యంలో మేమే ఎవరు పుంజు తెచ్చింటే ఎవరు దొంగలు ఎత్తుకొని వెళ్ళిపోయినారు.
పుంజు
పుంజురా పుంజో. మహామంత్రి,
ఎంత మూడు వేలకు అమ్మితివా?
పోనీ మగమ్మయ్య, నేను మూడు వేలు కొనుక్కొని వచ్చింది. ఆ మహామంత్రి, పోనీ మగమ్మయ్య, సంకలో కాదురా సంతలో కొనుక్కొని వచ్చింటే పుట్టు కింద పెట్టింటే ఎవరు దొంగలు ఎత్తుకొని వెళ్ళిపోయినారు.
సంకలా పెట్టుకొని పోతివా?
వాడు చిక్కితే ఉంది వాని కథ.
దొంగోళ్ళ వద్దులే.
ఆ మహామంత్రి, అర్జును కాక ఇంకొను తెలుపుతాను వాళ్ళకిచ్చుమరా.
ప్రభు కాక
తెల్ల పన్నెండు మంది పాలుగుండ పాలుగుండలోన
ఏ
ఆరు మంది కూలి వాళ్ళు రా, ఆరు మంది కొడు కూల సంపద రెట్టి వారి, ఆరు మంది కోడాళ్ళ సంపద రెట్టి వారి కట్టిన కట్టిన
రా మళ్ళీ అసలే ఏ చస్తానవా?
ఏం చేసేది? ఒకసారి అయినా ఎన్నిసార్లు వంగులేసేది?
సరేలే.
మహామంత్రి, ఎవరమ్మా?
ఆమా
ఏ పన్నెండు మంది పాలికాళ్ళు, నూరు మంది కూలివాళ్ళు, ఆరు మంది నా కన్యకుమారులు, ఆరు మంది కోడాళ్ళ సంపద.
ఏయ్ సరే సరే బలా
ఎటువంటి కొరంత లేకుండా పాలగుండా పరిపాలన చేస్తున్నాను రా.
మరి ఇంకడు కా ఎగ్ దోశలు రెండే కా.
నా పాలగుండా పరి పట్టణమన నాకు మసాలా నాలుగు. ఏయ్ జనక అన్నప సుఖమామని రాజ్యమెల్ల ఏ మామ ఔరౌరా మంత్రి సుఖమా. ఏంటిది?
మొన్న గంగమ్మ దేవర జాతర అంటే ఎనిపోతుకి ఇట్లే వేసింది.
నేను వెళ్ళిపోతున్నావురా. ఒకవేళ నన్ను మెచ్చి పులహారం లెక్క చేసేది తీసి పడికి
ఎట్లా తీసి
తీసి.
వైన కదా మెడకేమనింది. చిటపట చినుకులు పడుతూ ఉంటే చెల్లికాడే సరసన కాబట్టక చేతులు చెట్లు నీడ.
పై పరిగెడుతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుంది. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని అత్తుకుపోతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. చెప్పలేని అయ్యా, ఏం బీసీ కల్లా ఆడవాళ్ళు జక్కికేస్తున్నారా?
ఏ లేదులే,
ఇట్లా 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 రాజు అంటే ఇట్లా సలి సలిగా గిలివేస్తుంటే. యో పద సంతలకు పదమ్మా.
సంతలు కాదు పోతాండి. ఇది ఏం పడు చేయండి. ఇది పోలారి శనికి మరి తీసి మెడకాచావు నువ్వా?
ఏం చేస్తే
రెడ్డంటే పైన నీకు తీయచ్చట నేను
తీసేస్తా తీసేస్తానంటే ఒక నాటికి రావు, మొన్న ఒక గంట సేపు ఉంటే బాత్రూంలో.
బాత్రూమ్లో ఏం పడ్డారు నీకు?
నువ్వు తీసేస్తా అంటివే,
ఏ నేను అనింది మెడ మీద తల, మాకేం పని రెడ్డి వారు వచ్చుంటే కచ్చ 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 వణకల్లట్లే.
దిగబడి రావా, భయపడాలా?
పేపర్ నీకు భయపడి మంది పేపర్ వచ్చినప్పుడు మేము భయపడేది.
భయపడమంటివే.
ఆ మహామంత్రి, ఆ మూలిగినావా?
ప్రభు
నా పాలుగుండాపురి పట్టణమున నా ప్రజలెల్లరూ సుఖముగా ఉన్నారు కదా.
ಎಲ್ಲರೂ సుఖ సంతోషము తాయారు ఆరోగ్యములుతున్నారయ్యా.
అలాగైతే నేను కొత్తగా కట్టించిన కొలువు సావుడి కస్తూరి గంధములతో నీల గోమేధికములతో ఎట్లొచ్చేనా రండి,
నా ఈ పక్క వచ్చేయండి, ఈ పక్క వచ్చేయండి, ఇట్లా వెళ్ళిపోతురండి. మా వాళ్ళకి ఆరు కుర్చీలు ఇచ్చేయండి. ఆ లాస్ట్లో కుర్చీలు ఉన్నాయి చూడిపోండి.
పో రండి, వేసుకుని పోండి పోండి.
ఓకేనా?
ఏయ్ అయితే నా ప్రజలెల్లరూ సుఖముగా ఉంటే నేను కొలువు సావుడికి తక్షణమే బయలుదేరి వెళ్ళిపోవాలరా.
అవునయ్యా. చిత్తం
వర్యా కొత్తగాను కట్టించినాడు కొలువు సావుడేమో,
కొత్తగా నువ్వు కట్టించినాడు రా కొలువు సావిడి,
కొత్తగాను కట్టించినాడు
కొలువు సావిడిలో కొలువు తీరేనే
కొలువు సావుడికి బయలుదేరాడు. కొలువు సావుడి
ఆడు
ఏడు పాడేది లేరు నువ్వా? ఏడు కూర్చోండి.
కుర్చీలో.
రెడ్డి వారి సింహాసనం, దీనిపైకి నువ్వు ఎక్కకూడదు.
అయితే నువ్వు నేను మీ తాత సంపాదించినాడు బాడీ కుర్చీ పద్దనేకేసుకుని వెళ్ళిపోతారు.
మేము ఎక్కచ్చు, ఎక్కకూడదురా.
జాగ్రత్త అంటే వాళ్ళు కూర్చోండారా ఏడుంటే సరే నువ్వు నేను కొట్లాడుకుండేది ఎవరైనా పెద్దోళ్ళు తడుదాం.
అక్కడుంటే బాడి కుర్చీలు. ఇది రెడ్డి వారి సింహాసనం.
పెద్దపా రా పెద్దపా, న్యాయం చేతురు బాగా లావకుండా దున్నపోతు మగము. దేవుడికే హాయిగా ఉన్నాడు. కాదు పెద్దప్ప, ఇప్పుడు చిన్నాడు చెప్పినాడు ఆడున్న సింహాసనం చెప్పినాడు పెద్దప్ప, దాని మీద ఎక్కకూడదంట. వై
రేయ్, ఆయన రెడ్డోరు కాబట్టి ఆయన ఎక్కచ్చు, మన కూలోళ్ళు మనం ఎక్కకూడదురా, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని ఏమన్నా పంచాయతీలు ఉంటారా? పెద్ద బాగా లావుగుండవు, ఏం తింటావేమో?
ఏమి తింటారే? గిడ్డు తింటారేమా?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో ఆరు బకెట్లు కుడుతుంది, ఎత్తుకొని వెళ్ళిపో, ఉప్పు వేసుకొని తాగి పిలిస్తే రా, కూర్చోపో, పో నా కొడక, వెళ్ళవయ్యా వెళ్ళు.
నాకు వద్దురే.
ప్రభు మీరు కూర్చోండి.
అలాగ చుచ్చాడు. కొలువు శృంగారమయ్యున్నాడు. రారిట్లా యాడ దాన్ని ఎత్తుకుని పోతాను.
నన్ను లోపల రారా, లోపలికి రారా, తెచ్చినాము రారా, తిప్పదాము రారా
తిప్పితేనే తిప్పేటి వేసేది కాదురా, దీన్ని నాటికి ఎత్తుకుని పోయింది నువ్వు.
లోపలికి.
ఏ దీనిపైన నువ్వు కూర్చున్నావు కనుక నీట్గా శుభ్రపరచమురా. కొలువు శృంగారమయ్యున్నాడు. కొలువు శృంగారమయ్యు పాడంతో ఉన్నాడా?